అదే మరిగా కొండే బాధితులు కోరుతున్నా మీరు కూడా తొందరపడాల్సిన పని లేదు అందరికీ న్యాయం చేస్తాం ఇప్పటికే మీరు చూశారు మూడో రోజు చరిత్రలో ఇంత పెద్ద విపత్తు ఎప్పుడు రాలేదు కానీ ఆ విపత్తును ఆదుకోవడం కూడా ఎంత సమర్థవంతంగా చేసావో మీరు చూశారు రోజు ఒక ముఖ్యమంత్రిగా మీరు చూస్తే ఒక నాలుగున్నర ఐదు గంటలు ప్రొక్లైన్లో వెళ్ళాను వెళ్ళానంటే నాకు వాస్తవ పరిస్థితులు ఏ ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడికి పోవాలంటే వేరే మార్గం లేదు నేను హెలికాప్టర్లు వెళ్ళచ్చు కానీ హెలికాప్టర్లు వెళితే పైన చూసేదానికి అవకాశం ఉంటుంది డెప్త్కి పోలేము డెప్త్కి పోవాలంటే ప్రజలతో ఇంటరాక్ట్ అయితే తప్ప సాధ్యం కాదు అందుకని రోడ్డు మీద వచ్చి నేను చూశాను రిమోట్ ఏరియాస్కి ఎవ్వరూ పోలేని ప్లేసెస్ కూడా వెళ్ళాను ఈరోజు అవన్నీ కూడా స్టడీ చేశాను ఆ విషయాలని మా వాళ్ళతో షేర్ చేసుకున్నాను మా వాళ్ళు కూడా చాలా వరకు ఆల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అయ్యారు రేపు ఎల్లుండ మీకు చాలా వరకు నార్మల్స్ ఇవ్వడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తున్నాం తీసుకువస్తాం థ్యాంక్ యూ మరి ఎండల్లో కూడా నీళ్ళన్నీ వచ్చి స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ లేకపోతే కార్లు కానీ ఇవన్నీ ఉంటే దెబ్బతింటే అవన్నీ క్లీన్ చేసే బాధ్యత కూడా ఫైర్ సర్వీస్కి అప్పజెప్తున్నాం ఎక్కడికక్కడ అవి కూడా క్లీన్ చేసి మళ్ళా రిపేర్ గాంట్ పంపించే విధంగా ఇంకో పక్కన రేపో ఎల్లుండో బ్యాంకర్స్తో ఇన్సూరెన్స్ కంపెనీస్తో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటాం ఏవైతే మోటార్ వెహికల్స్ ఉన్నాయో లేకుంటే ఈ ఆటోలు కానీ కార్లు కానీ ఉన్నాయో వాళ్ళకందరికీ ఇన్సూరెన్స్ ఇప్పించాల్సిన అవసరం ఉంది ఆ ఇన్సూరెన్స్ ఇప్పించడానికి ఏమేం చేయాలో చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల అవసరమైతే సర్టిఫికెట్స్ అన్ని కూడా ఇప్పించి ఏ విధంగా క్లెయిమ్స్ అన్ని సెటిల్ చేయాలో చేస్తాం